ఈయనంటే ఒకసారి భూలోకం పంపించేస్తాడు, అందరూ మార్చేస్తాడంట. ఈడు మారలేదు ఉన్నంతకాలం. వాక్యం చెప్తూ వినిపించుకోలేదు, మైకులు పెట్టినా ఏమీ లేదు, దూషించడం అపహసించడం ఇదే జరిగింది తప్ప ఎప్పుడు ఉన్నది దాఖలాలు లేవు. మళ్ళీ పైగా ఏం చెప్తున్నాడు? యేసు ప్రభుకి అబ్రహాంకే సువార్త చేస్తున్నాడు ఈయన. చాలామంది పాస్టర్గా సువార్త చేస్తారండి బయట వాళ్ళు. పాస్టర్గా చెప్పింది వినరు, ఎవరు చెప్పింది వింటారు? ఎప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి ఎలా చెప్తారు? డాక్టర్ గారు ఒకటి చెప్తారు, మీరు డాక్టర్గా చెప్పేస్తారు. మరి మీరు చేసి ఎంబీబీఎస్ అని కూర్చోబెట్టి అలా కాదండి, ఇక్కడ ఎలా వస్తుంది అంటారు. ఆయన చెప్పింది చేయరు. ఆయన ఏమంటాడు? ప్రిస్క్రిప్షన్ రాసిస్తాడు, మీ అమ్మ మీ 3 రోజులు వాడమంటాడు. 3 రోజులు వాడినా తగ్గింది. మీరేమంటారు? ఆ ఒక్కరోజు వేసుకుని అయ్యా నాకు తగ్గలేదు అయ్యా, ఎండ తగ్గిద్ది? 3 రోజులు కోర్సు వాడితే అప్పుడు తగ్గిద్ది. నువ్వు కోర్సు వాడకుండా మొదలైతే ఎలా తగ్గిద్ది? అన్నీ సొంత పెత్తనాలే, అన్ని విషయాలు సొంత పెత్తనాలే, అన్ని విషయాలు సొంత పెత్తనాలు. దేవుడు రక్షించలేదంటాం, దేవుడు కాపాడలేదంటాం, అన్నీ మనం సొంత పెట్టాలి. దేవుడికి ఎప్పుడు అవకాశం, ఏ రోజున పొరపాటున అవకాశం. ఎన్ని తలిచినా ఏది అడిగినా జరిగేది ఉత్తిది అబద్ధం, నా చిత్తమే. నీ చిత్తమైతే ఎందుకుంటుంది? నీ చిత్తమైతే ఇప్పుడు దేవుని ముందు పెడతాం అన్నింటిలో, ప్రతి విషయంలో దేవుని పెడతాం. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే వారాలు చూసుకుంటాం, తిథులు చూసుకుంటాం, నక్షత్రాలు చూస్తాం. దేవుని చిత్తమా? ముహూర్తాలు చూసుకుంటాం. దివ్యమైన ముహూర్తం ఉందనైనా 33 నిమిషాలకి మరి ఆయన పెట్టుకోవచ్చు, నేను ఎందుకు పాస్టర్ గారు ఎందుకు? ఆయన పెట్టుకోండి. మరి పాస్టర్ గారికి మళ్ళీ ఆయన అయిపోతే ఈయన రావాలి అప్పుడు. అసలు దేవుడు ఎక్కడ ఉంటాడండి? మనం ఎక్కడ ఉన్నా మనం స్మార్ట్ అయ్యామా అంటే దేవుడు చేతకనాడా? అసలు దేవుడు చూడ్డు అనుకున్నప్పుడు దేవుడిని నమ్మడం వదిలేసి కదా అంట నేను. ఇప్పుడు ఇవన్నీ మనం చేస్తున్నాం తెలియకుండా, పాస్టర్ గారు తెలియకుండా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు సంఘాలు. మీ సంఘాలు కాదు, నేను యావత్ భూమి మీద ఉన్న ప్రజల గురించి మాట్లాడుతున్నా. చేసుకున్నా పాస్టర్ గారు తెలియదు అనుకుందాం, ఏ దేవుడు తెలియదా? తెలుసు అన్నప్పుడు ఎందుకు చేసావు? తెలియదని అనుకుంటే అలాంటి దేవుడు నువ్వు ఎందుకు నమ్మావు? అర్థమైందా నా భాష? అర్థమైందా? తెలియదని నువ్వు అనుకుంటున్నావు కదా, దేవుడు తెలుసు కదా. తెలిసిన దేవునికి మరి ఎందుకు చేసావు? ఎవరు ముంచడానికి కొంపలు? మళ్ళీ మీరేమంటారు? అయ్యా నేను ప్రార్థన చేశాను అయ్యా తగ్గలేదంటారు. కానీ అంతకుముందు నువ్వేం చేసావు? నువ్వు దేవుణ్ణి నమ్మకుండా వేరేది నమ్మావు. దేవుణ్ణి ఆశించానని చెప్పి పైకి చెబుతూ లోన ఏదో కార్యక్రమం చేసావు. అందుకు కదా నీకు దేవుడి ప్రార్థన ఉంది. దేవుని మీద నేపాలం అవడానికి మనం ఏ పాటి వారు? ఆయన మాట తప్పని వాడు. భూమి ఆకాశంలో గతించిన ఆయన మాటలు ఇప్పుడు కూడా తప్పు. మరి అలాంటి దేవుని మీద నువ్వు ఎలా బ్లేమ్ చేస్తావు? ఎలా నింద వేస్తావు? పాపము మనలో ఉంది. పాపం ఏదో ఒక చోట లోన ఉంది. పాపం ఎప్పుడు కూడా లోన బయట కనపడుతుంది. ఈ పాపాన్ని మనం లోన ఉంచుకొని పైకి ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా అది వ్యర్థమే. ఇది పోవాలి కదండి, ఇవి పోవాలి. అన్నీ మారుతున్నాయి కానీ ముందు ఎవరు మారాలి చెప్పండి? ముందు మనం మారాలి. మనం మారాలి. మనం మారితే, మన బ్రతుకులు మారితే అప్పుడు దేవునికి ఆశీర్వాదం, మనకు ఆశీర్వాదం, దేవుడి చిన్న ఆశీర్వాదం. మనం మారము, కానీ మారకుండా అన్నీ కావాలంటాం. నేను ఒక విషయాన్ని నిమిషాలు చెప్పి నేను ముగిచ్చేసి వెనకాల దగ్గర సవరికిస్తాను. మనము మన జీవితాల్లో ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు ఇచ్చాడు ఏమి ఇస్తాడు ఆయన చెప్పండి? పరలోకాన్ని ఇస్తాడు. దాని కొరకు అది వచ్చింది. దాని కొరకు మనం ఏం చేయాలి? మన పాపాన్ని ఏం చేయాలి ముందు చెప్పండి? ప్రభు సన్నిధానంలో ఒప్పుకోవాలి మనం ముందు.
ఒప్పుకోవాలి. ఇలా కొట్టుకుంటే పోదు అది. ప్రభు దగ్గరికి ఏం చేయాలి? ప్రభు దగ్గరికి వచ్చి వాటిని ఒప్పుకొని ఏం చేయాలి? మళ్ళీ విడిచిపెట్టాలి. ఇది ప్రాముఖ్యమైనది. మనం ఒప్పేసుకుంటాం, ప్రతి ఆదివారం ఒప్పేసుకుంటాం. ఎందుకని? సోమవారం నుంచి శనివారం వరకు పాపం చేసేస్తాం. ఆదివారం ప్రభు నువ్వు కరుణామయుడైనా ఏంటండి ఇది? ఎవడంటాడు ప్రభు కరుణమైన? అప్పుడు మరి నేను అందుట్లో కృష్ణ గారు యాక్ట్ చేశారు ప్రభు, ఇంకెవరు అనేసారు నాకు యాక్ట్ చేశారు. ఓ నా భక్తులారా, అలా ఉన్నాడు దేవుడు. క్షమిస్తాడండి దేవుడు. ఆయన మీకు అనుకున్నాడు ఏంటి? చెప్పగానే ఐస్ క్రీమ్ కానీ ఐస్ అయిపోయి, కూల్ డ్రింక్ కానీ కూల్ అయిపోయి ఆయన ఫూల్ అవుతాడు అనుకున్నావా? ఎవరు ఫూల్ చేస్తారు దేవుడిని? మోసపోకుడు దేవుడు అంటే అర్థం ఏంటి? మీరు దేవుని ఫూల్ చేయలేరు అర్థం. ఎక్కువ వచ్చి ముసుగేసుకొసుకు పరిశుద్ధ పరిశుద్ధ అంటే ఎవరికి ఉపయోగం చెప్పండి? ఎవరికి ఉపయోగం? పరిశుద్ధ పరిశుద్ధ అంత వట్టి శుద్ధ, ఇంట్లో పప్పు ముద్ద, ఎవరికి కావాలి? మనమేం బతుకున్నాం, మనమేం మాట అన్నాం, ప్రభు మాట అన్నాం. చూడండి, సుసన్నా వెస్లీ అనేటువంటి ఒక దైవ సేవకురాలు కదండి, ఆమెకు చాలా మంది పిల్లలు ఉన్నారు. ఆమె చెప్పిన మాట ఒకే ఒక మాట బైబిల్ నుంచి చెప్పింది, కానీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, దేవునికి నాకు అడ్డొచ్చేది ఏదైనా పాపం అంది. ఒక్క నిమిషం ఒక మాట చెప్పేసింది, బైబిల్ మాట. దేవునికి నాకు మధ్యలో ఏదొచ్చినా పాపం అని చెప్పేసింది. ఏది అడ్డు రాకూడదు దేవునికి. దేవునికి ఎన్ని అడ్డు పెట్టుకున్నాం మనం చెప్పండి? ఎన్నో అడ్డు ఉంటాయి. ఈ మధ్యన సెల్ ఫోన్ ఎక్కువైపోయింది కదా. సెల్ ఫోన్ మీరు బైబిల్ కూడా చూసుంటారు, ఎవరు మెసేజ్ పంపారా, ఎవరు వాట్సాప్ పెట్టారా కదండి, ఎవరు ఏం చేశారా, ఓ చూసేస్తూ ఉంటాం. మరి దేవుడు ఎప్పుడో పంపించాడు కదా మెసేజ్, మరి ఇది ఎప్పుడు చూసాం? ఇది ఎప్పుడు చూసామా? ఇది ఒకసారి చదివా మనం? ఒక్కసారి కనీసం తిరిగేసామా? దులుపుతమే కదండి, దులుపు రావడమే, చదివింది లేదు. దేవుడు మెసేజ్ పెట్టి ఎప్పుడో అవుతుంది కదండి, అది డిలీట్ కాకముందే, అంటే మళ్ళీ రాకముందే చూడాలి దీన్ని. ఇది మెసేజ్, అసలు మెసేజ్. ఈ చోట్ల ఎప్పుడు కదండి. ఒకవేళ దావీదు భక్తుడు కనుక ఈ కాలం ఉంటే యెహోవా నా కాపరి బదులు ఇలా రాసేవాడు, సెల్ ఫోన్ నా కాపరి, అది తీస్తుంది నా ఊపిరి, నేను కలుసుకోవాలి సంఘ కాపరి, నా కొరకు చేతుల ప్రార్థన కదండి, చివరికి కలుసుకున్న ప్రధాన కాపరి, పట్టుకుంటా చీపురి. ఏంటికి వచ్చిందండి ఇది? ఇక అదేనా? అదే బతుక? పడుకునేటప్పుడు అక్కడే, బాత్రూంలో అదే సరే కదండి, అన్నికి అదే సెల్ ఫోనా మన జీవితం పాడు చేసేది. ఇది చూడరా, సెల్ ఫోన్ తీసినంత విధంగా ఇది తీస్తే మీకు బాగా అర్థమయ్యేది, చాలా బాగా అర్థమయ్యేది. ఇది ఎంత అర్థమైద్దో ప్రభు అంత అర్థమవుతాడు. అది నేను చెప్పాలనుకున్న మాట కదండి. ఇది ఎంత అర్థమవుద్దో ప్రభు అంత అర్థమవుతాడు. ప్రభు నీకు బాగా అర్థమయ్యాడు అనుకోండి కదండి, ఇంకేమో చెప్పండి, దేవుడు వరాలన్నీ నీకే, లేకపోతే జరాలన్నీ నీకే.
దేవుడు నీకు వరం ఇవ్వాలంటే దేవుడిని బాగా నువ్వు తెలుసుకోవాలి. సరే, నేను ముగిచ్చేస్తాను, ఇక నేను చెప్పలేను. కానీ అక్కడ ఎవరు తీసుకొచ్చారు? పక్షవాయువుతో ఉన్నటువంటి వారిని తీసుకొచ్చారు. మనం కూడా అలాగే స్థితిలో ఉన్నాం, భౌతికంగా కనబడుతుంది కానీ మనం కూడా ఆధ్యాత్మిక ఒక రోగులు మనం. చెప్పండి, పాప రోగంతో మనం ఉన్నాం. కానీ ప్రభు దగ్గరికి వచ్చాడు, అతను రాలే స్థితిలో ఉన్నాడు కాబట్టి నలుగురు ఆయన తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ప్రభు చెప్పిన మాట ఏం చెప్పండి? నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. This is the most important in our life. మన పాపములు క్షమించడానికి చాలామంది వ్రతాలు, పూజలు, అన్నదానం, గోదానం, వస్త్రదానం, భూదానం అన్ని దానం చేస్తున్నారు. కానీ వారి జీవితంలో ఏం చెప్పండి? సుఖమని, శాంతి, సమాధానం ఏమి కూడా లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వస్తే దేవుడు శాంతిని, సమాధానాన్ని ఇస్తాడు. తర్వాత నీకేం చెప్పండి? మోక్షాన్ని దేవుడు ఇస్తాడు, పరలోకం ఇస్తాడని చెప్పి ఈరోజు దైవసేవకులందరూ వారి చదువులు, ఉద్యోగాలు అన్నీ మానేసుకొని ట్రైనింగ్ అయ్యి సేవ చేస్తున్నారు. కష్టాలు.